మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీ కూటమిలో పార్టీల అభ్యర్థులకు ధీటుగా పలుచోట్ల కాంగ్రెస్ అభ్యర్థులు కూడా ఓట్లు సాధించినట్టు పోలింగ్ సరళిని నిశితంగా గమనిస్తే అర్థమవుతోంది. 2014లో రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు లేకుండా పోయాయి. కానీ 10 ఏళ్ల తర్వాత ప్రస్తుతం ఉన్న పార్టీతో పోలిస్తే కాంగ్రెసే బెటర్ అన్న భావన పలుచోట్ల కనిపించిందని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో పలు సీట్లలో వైసీపీ కూటమి అభ్యర్థుల్లో టెన్షన్ పెరుగుతోంది. వైసీపీ, టీడీపీని కలవరపెడుతున్న కాంగ్రెస్ అభ్యర్థుల జాబితాను పరిశీలిస్తే PCC chief YS Sharmila, Amanchi Krishnamohan, Sake Sailajanath, Kalikera Sudhakar, Killi Kruparani, Pallamraju వంటి వారి పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. అసెంబ్లీ, పార్లమెంటు సీట్లకు పోటీ చేసిన వీరు తమ ప్రత్యర్థులైన వైసీపీ కూటమి అభ్యర్థుల ఓట్లను బాగానే చీల్చారన్న ప్రచారం జరుగుతోంది. అయితే అది ఏ స్థాయిలో ఉందన్న దానిపై ఇప్పుడు ఆయా పార్టీలు లెక్కలేసుకుంటున్నాయి. ముఖ్యంగా పీసీసీ చీఫ్ ys Sharmila పోటీని పరిశీలిస్తే కడప లోక్సభ సీటులో ఆమె ఎంట్రీ ఖచ్చితంగా అక్కడి సమీకరణాలను మారుస్తుందన్న చర్చ జరుగుతోంది. షర్మిల ఈసారి కడప లోక్సభకు పోటీ చేయడం ద్వారా భారీగా వైసీపీ ఓట్లు చీల్చేయడం లేదా గెలుపునకు బాటలు వేసుకుని ఉండవచ్చన్న చర్చ జరుగుతోంది. ఈసారి టీడీపీ కూడా తమ అభ్యర్థి భూపేష్ రెడ్డిని కాదని షర్మిలకు ఓట్లు వేయించిందన్న చర్చ కడప జిల్లాలో తీవ్రంగా ఉంది. ఈ నేపథ్యంలో షర్మిల గెలిచినా ఆశ్చర్యం లేదని అంటున్నారు. షర్మిల తర్వాత రాయలసీమలో గెలుపు అవకాశాలున్న 2 సీట్లు అనంతపురం జిల్లాలో కనిపిస్తున్నాయి. ఇక్కడి మడకశిరలో కలికెర సుధాకర్, సింగనమలలో సాకే శైలజానాథ్ రూపంలో ఇద్దరు కాంగ్రెస్ అభ్యర్థులు ప్రత్యర్థులు వైసీపీ, టీడీపీకి చుక్కలు చూపించినట్టు తెలుస్తోంది. అలాగే ఇదే జిల్లాలోని ఉరవకొండ సీటులోనూ వైసీపీ అభ్యర్థి విశ్వేశ్వర్రెడ్డిపై పోటీకి దిగిన ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి కూడా ఇక్కడ లెక్కల్ని మార్చేసినట్టు ప్రచారం జరుగుతోంది. అలాగే చీరాలలో ఆమంచి కృష్ణమోహన్, పూతలపట్టు నుంచి బరిలోకి దిగిన ఎంఎస్ బాబు వంటి వారు సామాజిక వర్గాలు, ఇతర లెక్కలతో ఓట్లు చీల్చినట్టు తెలుస్తోంది. వీరు పార్టీ వారీగా, సామాజిక వర్గాల వారీగా చీల్చిన ఓట్లతో వైసీపీ కూటమి అభ్యర్థుల అవకాశాలకు గండిపడటమో లేక జయాపజయాలపై ప్రభావం పడటమో తప్పేలలేదు. అలాగే ఆమంచి, కలికెర సుధాకర్, శైలజనాథ్, షర్మిల వంటి వారు గెలిచినా ఆశ్చర్యం లేదని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.